माधवा केशवा माधवा, तुझ्या नामात रे गोडवा, तुझ्या नामात रे गोडवा. केशवा माधवा, केशवा माधवा, तुझ्या नामात रे गोडवा, तुझ्या नामात रे गोडवा. तुझ्या सारखा तूच देवा, तुला कुणाचा नाही हेवा. तुझ्या
కార్యక్రమము ప్రతిరోజు ఇరవై రెండవ తారీఖు నుండి ఆరవ తారీఖు వరకు ప్రతిరోజు అన్న అన్నదాన ప్రసాద కార్యక్రమం నడుస్తుంది. మొదటి రోజు ఒక కుంటన్నర రైస్ పెట్టడం జరిగింది. రెండవ రోజు రెండు కుంటళ్ళు, మూడవ రోజు మూడు కుంటళ్ళు, అట్లా పెరుగుతూ పెరుగుతూ ఈ రోజుకి నాలుగు నుంచి ఐదు కుంటల రైస్ పెట్టడం జరుగుతుంది. ప్రతిరోజు ఒక రెండు వేల మంది నుంచి స్టార్ట్ అయింది. ఈ రోజు దగ్గర దగ్గర ఐదు వేల నుంచి ఆరు ఏడు వేల మంది ఈ రోజు ఆ మహాప్రసాద కార్యక్రమంలో భాగస్వాములై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. మేము కూడా స్వయంగా వచ్చి మేము సేవ చేసుకుంటున్నాము. భక్తులు ఎవరన్నా ఇంకా సేవ చేసుకునే వాళ్ళు ఉంటే సేవ చేసుకోవచ్చు, సేవ చేసుకుంటున్నారు. ఒక్కొక్క ఊరి నుండి ఊరు మొత్తంలో పెద్దవాళ్ళు అందరు కలిసి గ్రామంలో కూర్చొని మాట్లాడుకొని వచ్చి మరి సేవలు చేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు. మళ్ళీ ఇంకో విషయం, ఇలాంటి మహత్తరమైన కార్యక్రమాన్ని మాకు ఇప్పిస్తున్నటువంటి ఆ స్వామీజీ వారికి మేము ఎప్పుడూ కృతజ్ఞతలమై ఉండి ఉంటాము అదిలాబాద్ వాళ్ళము. ఎందుకంటే ఈ కార్యక్రమం మేము ఎప్పుడు వినడమే కానీ చూసింది లేదు. ఈ కార్యక్రమంలో ఈ రోజు చూడడం కాదు, డైరెక్ట్ గా మేము కూర్చొని ఇక్కడ ఆ యొక్క సేవలు చేసుకుంటున్నాం. ప్రతిరోజు ఉదయము ఆరు గంటల నుండి ఏడు గంటల టైంలో గణపతి కార్యక్రమం, గణపతి పూజా కార్యక్రమంతో మొదలుపెట్టి యాగశాలలో తొమ్మిదిన్నరకి యాగశాలలో యాగం ప్రతి ఒక్కరు జంటగా కూర్చొని ఆ యాగం చేస్తూ దాని యొక్క ఫలితాన్ని తీసుకుంటున్నటువంటి దంపతులని అందరూ సంతోషంగా చెప్తున్నారు. ఏంటంటే ఈ యాగం చేసుకోవడం మాకు చాలా ఆనందంగా ఉందని. ఈ యాగం ద్వారా ఎన్నో ఫలితాలు లభిస్తున్నాయి, ఎందరికో ఎన్నో కోరికలు తీరుతున్నాయి. ఇలాంటి యాగాన్ని మాకు అందించినటువంటి ఆ స్వామికి మేము ఎంత చెప్పినా, ఎన్ని నమస్కారాలు పెట్టినా, ఎన్ని దండాలు పెట్టినా తక్కువే. మళ్ళీ మధ్యాహ్నము ప్రతిరోజు భోజనం, ఎవరిని ఇది కాదు, ఇది లేదు అనుకుంటా రెండు కూరలు, ప్రతిరోజు రెండు కూరలు, ఒక రైస్, పప్పు, స్వీటు, ఎంత తింటే అంత ఇక్కడ పెట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అందరూ భాగస్వాములు అవుతున్నారు, ప్రతి ఒక్కరు. మళ్ళీ ఈరోజు ఆరు వందల మంది వేద పండితులు ఈ కార్యక్రమంలో భాగస్వాములైనారు. ఆరు వందల మంది వేద పండితులు ఆదిలాబాద్కు వచ్చి ఆశీర్వచనం ఇస్తున్నారు. ఈ మహత్తరమైన కార్యక్రమం అసలు మేము ఎన్నడూ వింటాము, మళ్ళీ ఇలాంటి కార్యక్రమం జరుగుతుందో లేదో అన్నట్టు ఉంది మాకు ఈ మనసులో. ఎందుకంటే ఆరు వందల మంది పండితులు ఒక్కసారి ఆ వేదాలని వాళ్ళ నోటి ద్వారా ఈ ఆదిలాబాద్ వాసులకి అందించడం జరుగుతుంది. ఇలాంటి వాక్యాన్ని వింటూ ఆనందంగా ఉంది మాకు ఇక్కడ ఈరోజు. ఇక్కడ ఉన్నటువంటి అందరి భక్తులకు వడ్డన చేస్తూ మేము మా ఇంటిని సైతం సైతం మేము మర్చిపోతున్నాం. ఇక్కడ నుండి వెళ్ళేటప్పుడు యాగంలో ఉన్న అనుభూతి మేము చెప్పుకోలేనిది. మేము ఇక్కడ నుండి బయలుదేరుతున్నప్పుడు మాకేమనిపిస్తుందంటే ఈ మహత్తరమైన కార్యక్రమం ఆ ఆరో తారీఖు తారీఖు వరకు ఇంకా ఎప్పుడు ఉంటే బాగుంటుంది అని అన్నట్టు ఫీలింగ్ ఉంది మాకందరికీ. ఇక్కడ నుండి వెళ్ళాలంటే మళ్ళీ వెళ్ళి ఇంటికాడ పండుకున్నామా, మేమైతే నాకు తెలిసి నాలుగు గంటలకు లేచి ఈ యాగాల కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ కార్యక్రమం ఇలాగే ఆరవ తారీఖు వరకు విజయవంతం చేసుకోవాలని మేము అనుకుంటున్నాం. ఇంకా పెద్ద ఎత్తున భక్తులు వచ్చి ఇక్కడ సేవ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇది ఆరవ తారీఖు వరకు ఎప్పుడు మధ్యాహ్నం అన్నదాన ప్రసాద కార్యక్రమం ఉంటుంది. సాయంత్రం ప్రతిరోజు ఒక్కొక్క విశిష్టతతో కళ్యాణ కార్యక్రమాలు ఉంటుంది. ప్రతి ఒక్కటి ఒక రోజు ఈ కార్యక్రమాన్ని ఆ పాంప్లెట్లో కూడా ఉన్నాయి. నిన్న మేము చూసుకున్నాం శ్రీనివాస కళ్యాణం, అంతకుముందు శ్రీకృష్ణుని కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం, ఈరోజు సరస్వతి మాత యొక్క సేవ కార్యక్రమం పూజా కార్యక్రమం కూడా ఉంది. ఉమ ఉమామహేశ్వరి యొక్క ఇక్కడ కళ్యాణం ఉంది. ఇలా రోజు రోజుకు ఒక కళ్యాణ కార్యక్రమంతో మాకు పండుగ వాతావరణం లాగా ఉంది. ఈ పదహారు రోజులు మాకు మాకు చాలా విలువైనది. మా లైఫ్లోనే అతిపెద్ద విలువైన రోజులాగా మేము భావిస్తున్నాం. దయచేసి భక్తులు అన్నం వృధా చేయకండి, కడుపు నిండా తినండి. దయచేసి ఈ సేవలను అందిస్తున్నటువంటి వాళ్ళందరూ వాలంటీర్లు కావచ్చు, ఎవరైతే కొందరు దాతలు కావచ్చు, వీళ్ళందరికీ కోటి కోటి ప్రణామములు అని చెప్పి కోరుకుంటున్నాం, చెప్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై.
మీరు చేసే కార్యక్రమాలు ముందుగా మాకు తెలుపగలరు. మీరు చేసే ప్రతి కార్యక్రమాలు Meekosam Mee టివిలో రావాలి అంటే మీరు ఛానల్ వాట్సాప్ నంబర్కు వీడియోలు పంపగలరు. Cell nine four nine zero seven three nine two four six.